హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటక్కో మీరేదో పప్పలేవో తయారు చేస్తున్నారు అని అనుకుంటున్నారు కదా? అవునండి, మంచి హెల్దీ రెసిపీ అయితే తయారు చేస్తున్నాను. స్వీట్ అనమాట. పల్లీలు, నువ్వులు, బెల్లం కలిపేసి ఉండలు అయితే తయారు చేస్తున్నానండి. ఉండలు మాత్రం సూపర్ వచ్చాయి కదండి. టేస్ట్ కూడా అలాగే అద్దరిపోయిందనమాట. ఇంకా నాకైతే స్వీట్ తినాలనిపించిందండి. అప్పుడు సంక్రాంతికి చేసిన పప్పులు అయితే అన్నీ అయిపోయినాయి. కొంచెమే కదా, తక్కువ తక్కువ క్వాంటిటీలోనే చేశాను కదా, త్వరగా తినేసారనమాట. మా పిల్లల కంటే ఎక్కువ నేనే తినేస్తానమాట. పప్పులు ఏమైనా ఇంట్లో ఉన్నాయి అంటే మాత్రం. ఇంకా తినడానికి ఏమీ లేవు, ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకున్నాను. అంతే, చకచక ఈ పల్లి ఉండలు చేసేద్దాం అనిపించింది. ఎలాగో సంక్రాంతికి తెచ్చిన నువ్వులు బెల్లం అయితే ఉన్నాయి. ఇంకా వాటితో పాటు మనం చట్నీ కోసం ఎలాగో పల్లీలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఈ పల్లీలు కూడా రెడీగా ఉన్నాయి అని చెప్పేసి పటపటమని ఇంకా పల్లీ ఉండలు అయితే చేసేస్తున్నాను అనమాట. ముందుగా కడాయి పెట్టుకొని ఒక కప్పు అయితే వేరుశనగ గుళ్ళు వేసుకొని చక్కగా ఇట్లా వేయించుకోవాలన్నమాట. ఇలా మనం పట్టుకొని నలిపితే పొట్టు ఊడేలాగా వేయించేసుకోవాలి. వేగిపోయిన వేరుశనగ గుళ్ళు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇంక ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలోకి ఒక హాఫ్ కప్పు నువ్వులు కూడా వేసేసుకోవాలి. నువ్వులు మాత్రం బాగా ఏరుకోవాలండి. కొంచెం ఎక్కడైనా మట్టి బెడ్డలు కానీ ఇసుక కానీ ఏదో ఒకటి ఉంటుందన్నమాట. బాగా చెరిగి నీట్గా ఏరుకొని తీసుకోవాలి. లేదంటే తినేటప్పుడు పళ్ళ కింద ఇసుక తగిలిందంటే చాలా ఇబ్బంది పడతాం కదా, అందుకనేసి. ఈ నువ్వులు కూడా చిటపటలాడి మంచి కలర్ చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత మరొక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో వేసిన పల్లీలు ఉన్నాయి కదా, వేయించిన పల్లీలు, వాటిని పప్పు గుత్తితో ఇట్లా అయితే దంచుకుంటున్నాను అనమాట. మరి గట్టిగా దంచేయకండి, ముక్కలు అయిపోయే ఛాన్స్ ఉంది. స్మూత్గా దంచుకోండి. పల్లీలు పైనున్న పొట్టు ఊడిపోయి పల్లీలు చెక్కలు అయ్యేలాగా మాత్రం దంచుకోవాలన్నమాట. నేను ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలా ట్రై చేయలేదండి. ఎప్పుడు చేత్తోటే నలిపేదాన్ని, అసలు వేళ్ళు అయితే మంట పుట్టాయి అన్నమాట. ఇప్పుడు మాత్రం నేను సొంతంగానే బుర్ర ఉపయోగించి నేను ఈ విధంగా చేశానన్నమాట. ఎక్కడో వీడియోల్లోనో యూట్యూబ్లో ఎక్కడో చూసి చేసింది కాదు, అదేంటో కానీ సడన్గా నాకు ఐడియా వచ్చిందనమాట. అట్లా పప్పు గుత్తితో దంచితే బాగుంటుందేమో, బాగా పని అవుతుంది అనిపించి అలా చేశానండి. కానీ నేను ఆలోచించిన ఐడియా మాత్రం బాగా వర్కౌట్ అయ్యింది. మీకు అవసరం అనుకుంటే ఆ విధంగా ట్రై చేయండి. ఇంకా పట్టు ఊడిపోయిన పల్లీల్ని ఒక ప్లేట్లో వేసుకొని బాగా చెరిగేసి అయితే ఇంకా రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మరలా బెల్లం అయితే తీసుకున్నాను. ముప్పావు కప్పు బెల్లం తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక టీ గ్లాసు నీళ్లు పోసేసి చక్కగా కరిగించుకోవాలి బెల్లాన్ని. ఇప్పుడు కరిగిన బెల్లాన్ని వడబోసి తీసుకోవాలండి. బెల్లంలో కూడా కొన్నిసార్లు అయితే చిన్న చిన్న రాళ్ళు అయితే ఉంటాయండి. అలాంటప్పుడు మనకి తినేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి ముందుగానే ఇట్లా మనం కరిగించుకొని వడబోసి తీసుకోవాలి. ఇదంతా మీకు తెలీదు అని కాదు, నాకు తెలిసింది నేను ఏ విధంగా తయారు చేసుకుంటాను అనేది మాత్రం నేను మీతో చెప్తున్నాను అనమాట. ఇంకా వడపోసుకున్న ఈ బెల్లాన్ని అయితే స్టవ్ మీద పెట్టుకొని పాకం అయితే రానివ్వాలి. ముదురు పాకం రావాలన్నమాట. ఈ విధంగా బెల్లం ఉడుకుతూ ఉన్నప్పుడే ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసేసుకోవాలండి. ఇంకా కొంతమంది అయితే యాలకుల పొడి కూడా వేసుకుంటారు. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే యాలకుల పొడి వేయట్లేదు. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. ఒక ప్లేట్లోకి నీళ్లు వాటర్ తీసుకొని అందులోకి ఈ పాకం అనేది వేసుకొని ఇలా ఉండలాగా చుట్టుకొని టక్కమని సౌండ్ అయితే రావాలండి. అట్లా టక్కమని సౌండ్ వస్తే పాకం రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు రెడీ అయిపోయిన ఈ బెల్లం పాకంలో పొట్టు చేసుకున్న ఈ వేరుశనగ పప్పులును ఈ నువ్వు పప్పులు కూడా వేసేసి చక్కగా అంతా కూడా కలిపేసుకోవాలండి. చాలా వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా చూసుకొని కలుపుకోవాలి. ఈ బెల్లం పాకం మాత్రం చాలా వేడైతే ఉంటుంది. అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఓన్లీ వేరుశనగ గుళ్ళతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర నువ్వులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా అవి ఇవి కూడా కలిపి చేస్తున్నానండి. ఇంకా వేరే విధంగా నువ్వులు తినమన్నా కూడా మన ఇంట్లో వాళ్ళు తినరు కదా, అందుకని ఈ విధంగా మిక్స్ చేసి పెడితే చక్కగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా చాలా మంచిది. చాలా వేడిగా ఉందన్నమాట. అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము ఉండలైతే చుట్టుకోవాలి. మరీ చల్లారిపోతే ఉండలైతే సరిగా రావన్నమాట. చేతికి వాటర్ కానీ లేదంటే నెయ్యి కానీ రాసుకుంటూ ఉండలైతే చేసుకోవాలండి. నేనైతే నెయ్యి రాసుకుంటూ ఉండలైతే తయారు చేస్తున్నాను. ఇంకా మొత్తం అంతా కూడా ఈ విధంగా ఉండలైతే చేసేసుకోవాలండి. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి మనకి ఎంతో కొంత కడాయికి అయితే అంటిపోయి ఉంటుంది కదా, అది ఎంత గీకినా కూడా రాదనమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఒక్క మంట తగిలించామనుకోండి, చక్కగా అదంతా కూడా ఇలాగా వచ్చేస్తుంది అనమాట కరిగి. ఇంకా అప్పుడు మనము ఉండలైతే చేసేసుకోవచ్చు. ఇదనమాట. చక్కగా పల్లీలు వేరుశనగ గుళ్ళు ఉండలైతే ఈజీగా తక్కువ టైంలోనే చేస్తానండి. ఇక అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్లో కడాయికి బెల్లం అంటుకుపోయి పాకం అనేది కొద్దిగా అంటుకుపోయి బీసుకుపోయి ఉంటుంది కదా, అది ఎట్లా వదిలించాలా అని ఆలోచిస్తున్నారా? దానికి కూడా చెప్తాను వినండి. అంతా అయిపోయిన తర్వాత ఈ కడాయిలోకి ఫుల్గా వాటర్ పట్టేసి అట్లా ఉంచేయండి. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఉంచారనుకోండి, ఈజీగా కడిగేసుకోవచ్చు అనమాట. అంతా వదిలేస్తుందండి. వాటర్తో నింపేసి ఉంచండి చాలు. ఇంకా అంతే, ఈ ఉండలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవన్నీ కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా రోజుకు ఒకటి తింటూ ఉంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా హెల్త్కి కూడా చాలా మంచిది. బయట కొనుక్కొచ్చి తినే తిండ్ల కంటే కూడాను మనం ఇట్లా ఇంట్లో చేసేసుకున్నాం అనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది, రుచికి రుచి ఉంటుందన్నమాట. ఏమంటారు? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.